పార్టీ గెలుస్తుందని మీరు అనుకుంటున్నారు?
నా అభిప్రాయం ప్రకారం ఏంటంటే జగన్ ప్రభుత్వం వస్తుందండి వైఎస్ఆర్సీ ఎందుకంటే ఆయన యాక్చువల్గా పావర్టీ లైన్ ఫ్యామిలీలకి ఎక్కువ ఉపయోగకరం అనేది చేశాడండి.
ఎందుకని? పేదల ప్రభుత్వం.
ఉమ్. ఎందుకంటే మిగతా ప్రభుత్వాలతో పోల్చుకుంటే పేదోడికి అనేది ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఇచ్చారు. ఈయన వచ్చే ప్రభుత్వం తర్వాత అప్పు చేసాడో ఏదో ఏం జరిగినప్పటికి కూడా ఈయన వచ్చాక పేదవాడికి అనేది ప్రభుత్వం నుండి పథకం అనేది కంపల్సరీ అందుతుందండి.
పేదవాడికి జరిగిందంటారు జగన్ ప్రభుత్వంలో
ఉమ్. ఎందుకంటే స్కూల్ పిల్లల ఫీజులని లేకపోతే ఉమ్, అంగన్వాడీల ద్వారా పని కానీ లేకపోతే తల్లి సంరక్షణ పథకాలని ఇటువంటివి చాలా
అన్న మైక్ ఆన్ చేయలేదు ఉమ్.
అవునా?
పథకాలు అందుతున్నాయండి అది
ఉమ్. సో ఇప్పుడు జగన్ గారి ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు సక్సెస్ అయినాయి అంటారా మరి
ఇప్పుడు దాకా ఆన్ చేయలేదా?
ఎయిటీ పర్సెంట్ అయ్యాయండి హండ్రెడ్ పర్సెంట్ ఏ ప్రభుత్వం కూడా చేయలేదండి ఏదో ఎక్కడో వాటిలో లోటుపోటు అనేది ఉంటుంది ప్రభుత్వం ఎందుకంటే మన ఇంట్లో మనం చేయలేము అటువంటిప్పుడు ప్రభుత్వాన్ని మొత్తం చేయాలంటే చేయలేమండి ఏ ప్రభుత్వం కూడా
ఉమ్. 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 నేను లాగ్ చేస్తాలే ఉమ్. సో క- ఖచ్చితంగా జగన్ గారి ప్రభుత్వం రెండోసారి వస్తుందని మీరు అనుకుంటున్నారా
నా కాన్సెప్ట్ అయితే కంపల్సరీ వస్తుంది అనమాట
ఉమ్. మీ కాన్సెప్ట్ ఏంటి
రాష్ట్రాన్ని రాష్ట్రానికి ఎంతో అప్పు చేశారని అంటున్నారు కదా!
సార్ మనకి తల్లిదండ్రులు ఉంటారు ఇంటికి యాజమాన్యకి ఎంత తప్పు ఉన్నదో తెలుస్తుంది మిగతా కుటుంబ సభ్యులు తెలియదు మిగతా అపోజిషన్ పార్టీలు అది న్యాయం అనేది జరిగింది రాష్ట్రానికి ఎంత అప్పు అయిందా లేదంటే సో అండ్ సో అది వేరే విషయం అది సంక్షేమ పథకాలు సరైనటువంటి వాడికి అందాలంటే కంపల్సరీ అప్పు చేయాలి అది
ఉమ్. పేదలకి న్యాయం జరిగింది అంటారు జగన్ ప్రభుత్వంలో ఉమ్. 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 మరి ఉమ్. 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 ఇప్పుడు మరి ఆ, ఎందుకు మరి వ్యతిరేకం చేస్తున్న ఇంత సక్సెస్ అయితే సంక్షేమ పథకాలు కానీ ఇవన్నీ కూడా మీరు చెప్తున్నటువంటి
సోదరభావంతో అన్నదమ్ములే ఒక అన్నదమ్ముడు బాగుపడితే వేరే అన్నదమ్ముడు ఏంటంటే ఏదో ప్లాన్ వేస్తుంది పరిపాలన అనేది గతంలో పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు చంద్రబాబు నాయుడు పరిపాలన అనేది చేశాడు మళ్ళీ ఆయనకి ప్రభుత్వం పై ఆ ఒక పరిపాలన చేయాలనేది కంపల్సరీ ఒక కాబట్టి ఆయన ఏదో బురద జల్లుతాడు అది చంద్రబాబు నాయుడు అవ్వచ్చు పవన్ కళ్యాణ్ అవ్వచ్చు ఎవరైనా సరే
ఉమ్. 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 మరి ఒంటరిగా వస్తున్నాడు గెలుస్తారంటారా
అంటే సొంత
ఇప్పుడు కాన్సెప్ట్ అది నలుగురు ఇప్పుడు ఒక వ్యక్తి సంక్షేమ పథకాలు అనేక విధాలుగా చేసి రాష్ట్రానికి పేదలకు మిగతా వాళ్ళు ఏంటంటే ఆయనకు ఓవర్టేక్ చేయాలంటే నలుగురు ఒక్క ఐక్యత ఏదో ఒకటి.
ఉమ్. సింగిల్గా వస్తుందంటారా ఉమ్.
అది నేను చెప్పలేను సార్ ఆయన సింహాన్ని నేను చెప్పట్లేదు కాకపోతే నలుగురికి అభిమానంగా ఉన్నాడు కాబట్టి ఈ రోజుల్లో ఆయన గెలుస్తాడని ఒక కాన్సెప్ట్
ఉమ్. ఉమ్. ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో బాబు గారు సీఎంగా ఉన్నప్పుడు చాలా హామీలు ఇచ్చారు రెండు వందల పంతొమ్మిదిలో ఈయన సీఎంగా అయినప్పుడు చాలా హామీలు ఇచ్చారు హామీల పరంగా అంటే ఎవరి పేరు చెప్తారు
సార్ ఇప్పుడు ఏంటంటే చంద్రబాబు నాయుడు హయాంలో కూడా ఫిఫ్టీ పర్సెంట్ జరిగింది. కాకపోతే ఏంటంటే ఆయన పేదవాడికి అనేది ఇవ్వలేదు.
ఉమ్.
మ్యాక్సిమం ఏంటంటే మిడిల్ వాళ్ళకి ఆయన న్యాయం చేసి
అంటే బాబు గారి ప్రభుత్వంలో పేదవాళ్ళకి అన్యాయం జరిగింది ఈయన ప్రభుత్వంలో న్యాయం జరిగింది అంటారు
ఆ, నా ప్రకారం అయితే హండ్రెడ్ పర్సెంట్ జరిగింది.
ఆ.
అంటే సొంత చెల్లి రష్మ.
ఇప్పుడు ఇప్పుడు షర్మిల గారు లాస్ట్ టూ క్వశ్చన్స్ అంతే షర్మిల గారు కాంగ్రెస్ లో కలిశారు అందరూ తెలిసిందే ఇప్పుడు ఆమె కూడా కూటమి పార్టీకి సపోర్ట్ చేస్తే జగన్ మొత్తం.
అది ఆ-